అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో మేషరాశి వారికి, వృషభ రాశి వారికి, మిధున రాశి వారికి శని తిరోగమన ప్రభావం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. 2024లో శని జూన్ 30 నుంచి నవంబర్ 15 వరకు కుంభరాశిలో తిరోగమనంలోకి వెళుతుంది. జ్యోతిష్యంలో ఒక నిర్దిష్ట సమయం తర్వాత ప్రతి గ్రహం కూడా కొంతకాలం పాటు తిరోగమనంలో ఉంటుంది. గ్రహాలన్నింటిలోకి చాలా నెమ్మదిగా కదిలే గ్రహం శని. మందగమనంలో ఉంటాడు కనుక శని భగవానుణ్ణి మందుడు అని కూడా అంటారు. శని శుభస్థితిలో ఉంటే ఆనందం, శాంతి వంటి మంచి ఫలితాలు ఉంటాయి. శని కర్మ ప్రదాత. ఆయన ఎప్పుడూ న్యాయం వైపు ఉంటాడని జ్యోతిష్యం చెబుతుంది. అటువంటి శని ఈ ఏడాది జూన్ 30న కుంభరాశిలోనే తిరోగమనం మొదలవుతుంది. ఇలా శని తిరోగమించడం వల్ల గోచార రీత్యా కొన్ని రాశులకు సమయం అనుకూలంగా ఉండదు, మరికొన్ని రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది. జూన్ 30వ తేదీ నుంచి నవంబర్ 15వ తేదీ వరకు ఈ మధ్యలో శని తిరోగమనంలో ఉంటాడనమాట. ప్రస్తుతం శనీశ్వరుడు వక్రగతి పట్టడం వల్ల వివిధ రాశుల మీద దీని ప్రభావం తప్పకుండా ఉంటుంది. వ్యక్తిగత, వృత్తిపరమైన లేదా విద్యాపరమైన పురోగతికి దారితీసే కొన్ని దిద్దుబాట్లు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. కుంభం మానవతా కార్యకలాపాలను సూచిస్తుంది. శని ముందుకు సాగినప్పుడు మీ జీవితంలో వచ్చిన ఏవైనా పరిమితులపై దృష్టి పెట్టడానికి తిరోగమనం అనువైన సమయం. శని ఈ దశలో చెడు కర్మలు ఉన్నవారిని కూడా పెద్దగా ఇబ్బంది పెట్టడు. ఇక మేషరాశి పైన శని తిరోగమన ప్రభావం ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పనిలో మీ సంకల్ప శక్తి మరియు ఏకాగ్రత మెరుగుపడవచ్చు మేషరాశి వారికి. మీ లక్ష్యాలు చేరుకోవడానికి మీకు సహాయం చేస్తుంది. స్నేహితులు మిమ్మల్ని అనవసరంగా ఉపయోగించుకోవడానికి ప్రయత్నించవచ్చు. మీ సంబంధంలో అపార్థాలు మరియు వాదనలు ఉండవచ్చు. మీరు డబ్బు మరింత సంపాదించడానికి మరింత కష్టపడవలసి ఉంటుంది. తిరోగమన శని మీ స్నేహితుల సర్కిల్ను మరియు సోషల్ నెట్వర్క్లను ప్రభావితం చేసే అవకాశం ఉన్నందున మీ రహస్యాలను మీ స్నేహితులు లేదా ఇతరులతో కూడా పంచుకోవద్దు. మీ భావోద్వేగాలను అరికట్టండి. పరిస్థితులు ఎదుర్కోవడానికి మీ తెలివిని ఉపయోగించండి.
ఈ సమయంలో సృజనాత్మకత పెరుగుతుంది, కానీ ఇతరుల నుండి మీ అంచనాలు విభేదాలకు దారితీస్తాయి. ఈ సమస్యతో మీ జీవిత భాగస్వామి మీకు మద్దతుగా ఉంటారు మరియు సహాయం కూడా చేస్తారు మేషరాశి వారికి. కొత్త కెరీర్ అవకాశాలు రావచ్చు. ఇది వృద్ధికి దారితీస్తుంది. మీ సృజనాత్మకత మరియు వినూత్న ఆలోచనలు మీ వ్యాపారానికి సహాయపడే కొత్త ప్రాజెక్టుతో మీకు సహాయం చేస్తాయి. ఇక వృషభ రాశి వారికి శనీశ్వరుని వక్రగతి ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. సంకల్పంతో మీ వృత్తిపరమైన లక్ష్యాలను ఎలా సాధించాలనే దానిపైనే మీకు స్పష్టత ఉంటుంది. మీ సీనియర్ అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోండి. ఆర్థిక వృద్ధికి సృజనాత్మకత ఆలోచనలతో ముందుకు రావడానికి ప్రయత్నించండి. మీరు ఇప్పుడు మీ జీవిత భాగస్వామి మరియు కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. కెరీర్లో ప్రోత్సాహకాలు లేదా ప్రమోషన్లను డిమాండ్ చేయకపోవడమే మంచిది. మీ మానసిక స్పష్టత సరైన నిర్ణయాలు తీసుకోవడానికి మీకు సహాయం చేస్తుంది. మీరు మీ అభిప్రాయాలను ఇతరులను ఆకట్టుకునే విధంగా ప్రదర్శించడానికి ప్రయత్నిస్తారు. కుటుంబ జీవితం మితంగా ఉంటుంది. మీ తండ్రితో కొన్ని అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది వృషభ రాశి వారికి. మీరు మీ జీవిత భాగస్వామి మరియు కుటుంబ సభ్యులతో చిన్న పర్యటనకు కూడా వెళ్ళవచ్చు. ఉద్యోగంలో సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది వృషభ రాశి వారికి. మీ లక్ష్యాలు సాధించడానికి మరింత కష్టపడి పనిచేయమని మిమ్మల్ని అడగవచ్చు మీ పై ఉద్యోగులు. కొన్ని అద్భుతమైన పెట్టుబడి ఆలోచనలు మీ ఆర్థిక స్థితిని మెరుగుపరచడంలో సహాయపడతాయి. త్వరగా డబ్బు సంపాదించడానికి షార్ట్ కట్లు నివారించండి. ఫిట్గా ఉండడానికి సరైన డైట్ ఫాలో అవ్వండి. వ్యాయామాలు చేయండి. మీ భవిష్యత్తు గురించిన ఆందోళన కారణంగా నిద్ర సమస్యలు వచ్చే అవకాశం ఉంది వృషభ రాశి వారికి. ఇక మూడవది మిధున రాశి వారికి శనీశ్వరుని వక్రగతి ప్రభావం ఎలా ఉందో తెలుసుకుందాం. అహంభావం ప్రదర్శన మీ సంబంధంలో సమస్యలు ప్రేరేపిస్తుంది. మీ ప్రవర్తనలో మర్యాదగా ఉండండి. సరళంగా ఉండడానికి ప్రయత్నించండి. మీరు పనిలో మీకు మరింత అధికారాన్ని ఇచ్చే స్థానాన్ని పొందవచ్చు. ఇది మీకు ఆనందాన్ని తెస్తుంది. మీరు మీ కుటుంబంతో కలిసి చాలా ఆహ్లాదకరమైన యాత్రకు వెళ్ళే అవకాశం ఉంది. పనిలో కొత్త మరియు ఉన్నత స్థానం మీ ఆకర్షణీయమైన వ్యక్తిత్వానికి అనుగుణంగా ఉంటుంది. మీరు మంచి నాయకత్వ లక్షణాలు ప్రదర్శిస్తారు. లక్ష్యాలు సాధించడానికి మీ బృంద సభ్యులకు మద్దతు ఇస్తారు. మీ పనితీరు అర్థం చేసుకోవడంలో మీ కింది అధికారులు విఫలం కావచ్చు. ఇది కొన్ని సమస్యలను కలిగిస్తుంది.
మీ నైపుణ్యం మీ సీనియర్లను ఆకట్టుకోవడానికి, పేరు మరియు కీర్తిని పొందడంలో మీకు సహాయపడుతుంది. మీరు మీ లక్ష్యాలను సాధించడానికి, పనిలో గుర్తింపు పొందేందుకు కొత్త వ్యూహాలు రూపొందించడంలో నిమగ్నమై ఉంటారు. ఒత్తిడి నివారించండి, ఎందుకంటే ఇది మీ మొత్తం ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది కాబట్టి. కాబట్టి శనీశ్వరుని వక్రగతి ప్రభావము మిధున రాశి వారిపైన ఈ విధంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తాయి. Thanks for watching.